Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం. ఇజ్రాయేలులారా, సహాయము చేయరండి, ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికని అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు కలవరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చి మన కోసం పరలోకంలో తన తండ్రి కుడిపార్శ్వాన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామములో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసినది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. పౌలు మీద అనేకమైన నిందలు వచ్చాయి. సేవలో ఉన్న వాళ్ళ మీద నిందలు వస్తాయి. ఫలించే చెట్టు మీద రాళ్ళు పడేటట్టుగా ఫలించే వారి మీద రాళ్ళు పడతాయి. సేవ చేసే వాళ్ళ మీద రాళ్ళు పడతాయి. సేవ చేస్తే శ్రమలు కలుగుతాయి, కానీ సేవ చేయకపోతే ఇంట్లో కూర్చుంటే ప్రశాంతంగా కూర్చుంటే ఎవరు వచ్చి కొడతారు, తిడతారు. కానీ పరిచర్యలో ప్రయాసలు ఉన్నాయి, సేవలో శ్రమలు ఉన్నాయి, క్రీస్తు సేవలో కష్టాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ మనం భరించాలి, సహించాలి, వీటన్నిటికీ ఎదురీత చేయాలి. ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. ఈ భూలోకంలో ఎంతకాలం ఉంటాం మనకు తెలియదు. ఈ ఉన్నంతకాలం నమ్మకంగా దేవుని పని మనం జరిగించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. నిన్న మనం పౌలు గారి మీద వేసినటువంటి 4 నిందలకి కౌంటర్లు మనం వేయడం లేదు. కానీ అందులో దేవాలయం అపవిత్రం కాదు, అది పరిశుద్ధపరచబడింది. పరిశుద్ధత లేదా పవిత్రత, ప్యూరిటీ, శాంక్టిటీ లేదా హోలీనెస్ అనేది స్థలాలకు కాదు, వ్యక్తులకు పరిమితం అవుతుంది. అదే సమయంలో పాత నిబంధనలో ఇదిగో మీరు ఉన్నటువంటి స్థలము పరిశుద్ధ భూమి, it's a holy land అని చెప్పబడినట్టు ల్యాండ్, కాబట్టి మీ పాదరక్షలు చెప్పులు తొలగించు, చెప్పులు తీసేసి అని మోషేతో యెహోషువతో చెప్పబడిన సందర్భాలు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఆ స్థలము అక్కడ ఆయన సాన్నిధ్యము వచ్చింది కనుక, ఆయన ఉన్నాడు కనుక, నేను మీ మన్యములో లేకపోతే నేను మీ ఆ టెంట్స్లో, మీ పాలెములో నేను సంచరిస్తాను, అపవిత్రమైనది ఏది కనబడకూడదండి. అనగా మీరు బహిర్భూమికి వెళ్ళి మలమూత్ర విసర్జనలు చేశారు, దానికి సంబంధించిన అపవిత్రత అది కప్పివేయబడాలి. అనగా భౌతికమైన శుభ్రతను గురించే కాదు, ఆత్మ సంబంధమైన శుభ్రతను గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. క్లెన్లీనెస్ను గురించే కాదు, గాడ్లీనెస్ గురించి కూడా తను మాట్లాడుతున్నాడు. భౌతిక ఆత్మీయ శుద్ధత, స్వచ్ఛత యొక్క అవసరత మనకుంది. మనం ఆలోచించిన వాక్య భాగాల్లో ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా పౌలు మాట్లాడు అనడానికి ఒక పాయింట్ కూడా చెప్పలేము. ధర్మశాస్త్రం అబద్ధమను, మోషే అబద్ధమను, మోషే చెప్పింది తప్పను, మోషే రాసింది అబద్ధమను, యాకోబు చెప్పింది అసలు యాకోబు అనేవాడు లేడును, లేదా ఇస్సాక్ అనే ఇటువంటివేమి ఆయన చెప్పలేదు. కాంట్రవర్షియల్ ఇష్యూస్ ఏం తీసుకొని రాలేదు. ఆదికాండం 6వ అధ్యాయంలో ఆ దేవదూతలు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు, దేవుని కుమారులు ఎవరు, ఆ నరుల కుమారులు లేకపోతే ఆ దేవుని కుమారులు దేవదూతలని ఇటువంటి కామెంటరీస్ ఇవన్నీ ఆయన చేయలేదు. ఆదికాండం 19వ అధ్యాయంలో లోతు తను తాగి మధ్యావస్థలో మద్యము సేవించి తనను తాను మరిచిపోయి తన శరీరములో జరుగుతుంది, శరీరముతో జరుగుతున్న దాని గురించి కూడా స్పృహ లేక అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నోవహు దాని గురించి ఏదో కామెంటరీ చేయలేదు, దాని గురించి ఏవో చెప్పుకుంటూ పోలేదు. ఆయన ధర్మశాస్త్రాన్ని ఆయన తప్పు పట్టలేదు.
ఈ రోజుల్లో రంధ్రాన్వేషకులు, ప్రతిదానికి పరిశోధనలు చేస్తున్నవారు, కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నవాళ్ళు కాదా, లేని వార్తను పుట్టిస్తున్నవారు, లేని విషయాన్ని కనుగొంటున్నవారు, ఇటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఊహలు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. ఈ ఊహలు అంత మంచివి కాదు. దేవుని స్తోత్రం. వాస్తవాలని చూద్దాం, వాస్తవాలను వీక్షిద్దాం, ఊహలను పక్కన పెట్టేద్దాం. ఊహలు కరెక్ట్ కావచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. దేవుని స్తోత్రం. ధర్మశాస్త్రాన్ని గురించి పౌలు యొక్క 5 ప్రాముఖ్యమైనటువంటి అభిప్రాయాలు. ధర్మశాస్త్రము ఒక యూదుడిగా చెప్తున్నాడు, అవన్నీ ఆచారాలండి, ఆరాధనకు నీకు సంపూర్ణ సిద్ధిని ఇవ్వలేదండి. The worships, the Old Testament worship or the worship under the Levite order, priestly order, no, that was not good అని ఆయన ఏం మాట్లాడలేదు. దేవుని స్తోత్రం. చాలాసార్లు ప్రతి దాంట్లో నెగిటివ్ చూస్తారు కొంతమంది, కానీ పాజిటివ్గా ఉన్న విషయాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ధర్మశాస్త్రాన్ని మనం స్థిరపరుస్తున్నాం. దేవుడు స్థిరపరుస్తున్నాడని కాదు, దేవుడు అనుగ్రహించాడు మనకు, మనం స్థిరపరుస్తున్నాం. ఎలాగా? క్రియల ద్వారా కాదు, విశ్వాసం ద్వారా. By faith we are establishing the law. విశ్వాసం ద్వారా ఆ చట్టం, లేకపోతే ఆ న్యాయం, ఆ ధర్మ విధులు, ఆ శాసనాలు, ఆ కట్టడలు, ఇవన్నీ దేవుని ద్వారా వచ్చినవి అన్నట్టుగా మనుషుల అవన్నీ ఏముందో ధర్మశాస్త్రం ఉంది, మోషే ఆలోచనలండి. మొదటి తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఉన్నట్టుగా అపోస్తలుడైన పౌలు చెప్పినట్టుగా, మేము మీ దగ్గరకు వచ్చి బోధించినప్పుడు మా మాటలని మనుషుల మాటలని ఎంచక, మా సువార్తను మనుషుల మాటలని ఎంచక దేవుని వాక్యం అని మీరు ఎంచారు. దేవుని స్తోత్రం. దేవుని మాటల్ని మనిషి మాటలుగా భావించేవాళ్ళు, మనిషి మాటలనే దేవుని మాటలుగా, దేవుని స్వరంగా భావించేవాళ్ళు. ఇలా భ్రమల ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రము రెండవదిగా మనం ఆలోచిస్తే అది అవగాహన కలిగించేది, స్పిరిచువల్ అవేర్నెస్ ఇచ్చేది, సిన్ను గురించినటువంటి అవగాహన ఇచ్చేది. అది పాపశాస్త్రాన్ని బోధించేది అని కాదు దాని అర్థం. ది హమర్టియాలజీ అనేటువంటి శాస్త్రాన్ని, పాపశాస్త్రాన్ని బోధించేటువంటి పుస్తకం అని కాదు.
దేవుని స్తోత్రం. అది జ్ఞానయుక్తమైనది. అందులో అజ్ఞానం కాదు, జ్ఞానయుక్తమైనది. దైవ జ్ఞానము దాగి ఉంది. మూడోది, అది పరిశుద్ధమైనది. అది పరిశుద్ధమైనది కనుక పాఠకుడి మీద ప్రభావం చూపించి పాఠకుడిని పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. పాఠకుణ్ణి అధ్యయనం చేసేవాడిని, అన్వేషించేవాడిని, ధ్యానించేవాడిని అపవిత్రతలోకి నడిపించడం లేదు, ఇది పవిత్రతలోకి నడిపిస్తుంది. మానవుడు సహజంగా అపవిత్రుడు, కానీ వాడు పవిత్రుడయ్యే అవకాశం ఉంది. పవిత్రపరిచేటువంటి దేవుని వల్ల వాడు పవిత్రుడయ్యే అవకాశం ఉంది. ఆచారాల వలన కాదు, కానీ ఆత్మ వలన, లేకపోతే ఆయన వలన, ఆయన వాక్యం వలన మనం పవిత్రపరచబడతాం. నాలుగోది, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది. It's not traditional. ధర్మశాస్త్రము రాబోవు మేళ్ల విషయంలో ఛాయగా ఉన్నది. It's like a shadow. కాబట్టి ధర్మశాస్త్రం వద్దని కాదు, ఒక ఇమేజ్ ఉన్నంత కాలము, ఒక రియాలిటీ ఉన్నంతకాలం ఒక షాడో కూడా ఉంటుంది. నేనున్నంతకాలం నాతో పాటు నేను చచ్చిపోయాను, నా నీడ ఉండే అవకాశం లేదు. నేనున్నప్పుడు నా నీడ నాతో కదలాడుతూ నాతో వస్తుంది. నేను లేను అనుకోండి, నేను సమాధిలో ఉంచబడ్డాను, మట్టిలో కలిసిపోయాను, ఇక నా నీడకు అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రము మేలైనది. మేలైనదే వాళ్ళకి మేలు కలగాలనే కదా అరణ్యయాత్ర అన్ని సంవత్సరాలు ప్రజలకి ఇచ్చింది. మోషే ధర్మశాస్త్రం ఇచ్చినవాడు క్రీస్తు ధర్మశాస్త్రం అనే కొత్త ధర్మశాస్త్రాన్ని సువార్తల ద్వారా, పత్రికల ద్వారా క్రీస్తు ధర్మశాస్త్రాన్ని మనం కనుగొనగలుగుతున్నాం. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ధర్మశాస్త్రం పట్ల, దేవుని వాక్యం పట్ల మనకు ఒక మంచి దృక్పథం కలిగి ఉండాలని, లిబరల్ థియాలజియన్స్ లాగా, ఉదారవాదులైనటువంటి వేదాంతవేత్తల్లాగా, ఇదంతా ఉట్టిదండి, బైబిల్ ప్రస్తుతం రెలవెంట్ కాదండి, ప్రస్తుతానికి సమకాలికమైంది కాదు, ప్రస్తుతం సరిపోదండి, అప్పటి కాలాన్ని సరిపోతుంది అనేటువంటి వాదనలు కాకుండా దేవుని వాక్యం అన్ని కాలాల్లో సరిపోతుంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తూ, ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, For our today's meditation, let's go to Book of Acts 21st chapter verse 28. ఈ దిన ధ్యానము కొరకై మన మూలవాక్యము అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనం. నిన్న మరియు మొన్న ఈ వాక్య భాగాల్లోంచి ఇదే వచనంలోంచి ధ్యానించుకున్నాం. అనగా అపవిత్రం కాని దేవాలయం గురించి, ధర్మశాస్త్రం పట్ల దృక్పథం గురించి ఈరోజు మనం ఈ వచనంలో నుంచి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తులు
సహాయం చేయరండి. ప్రజలకును ధర్మశాస్త్రముకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరుచున్నాడని కేకలు వేసిరి.
వీడు గ్రీసు దేశస్థులను, కానీ వాళ్ళు ఎవరో మరి తెలియదు. గ్రీసు దేశస్థులను అని బహువచనం వాడాడు. కానీ కింద త్రోఫీము అనేటువంటి గ్రీసు దేశస్థుడు, అనగా ఎఫెసీ వాడు, గ్రీసు దేశంలోని ఎఫెసీ వాడైనటువంటి త్రోఫీము అని మాత్రం అయిపోయింది. ఎవరి గురించి ఇతను మాట్లాడుతున్నాడు? వీళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? స్తోత్రం. మన టైటిల్ చూడండి, అజ్ఞానుల యొక్క ఆరోపణలు. అజ్ఞానుల యొక్క ఆరోపణలు, విజ్ఞానుల యొక్క ఆరోపణలు కాదు. విజ్ఞానము కలిగిన వాళ్ళు అపార్థం చేసుకోరు, వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఆరోపణలు చేయరు, వాళ్ళు అభినందిస్తారు. కానీ అజ్ఞానులు తెలివి తక్కువ వాళ్ళు, మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళు కదా, హాఫ్ నాలెడ్జ్ కలిగిన వాళ్ళు, ఎగిరెగిరి పడుతున్న వాళ్ళు, అజ్ఞానుల యొక్క ఆరోపణలు. వాళ్ళ యొక్క ఆరోపణలు చూడండి. ఈ ఆరోపణలో ఒక ఆరోపణ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వాళ్ళు అంటున్నారు, ఏమైంది, మీ ప్రాబ్లం ఏంటయ్యా, what is your problem? ఇంతకుముందు ఒక అధిపతి ఉన్నాడు, గల్యోన్ అనే అధిపతి దగ్గరికి వెళ్తే, ఏమండి ఎందుకు తలకాయలు, don't involve in us, మేము we are political, మాకు మీకు సంబంధం లేదు, మా మతానికి మీ మతానికి సంబంధం లేదు, మీ ఇష్యూస్ మీరే చూసుకోండి, మీ ప్రధాన యాజకులు లేకపోతే మీ యాజకులు వాళ్ళు చూసుకోండి, అంతవరకు మేము ఇన్వాల్వ్ కామని ఆయన మాట్లాడాడు కదా. పొలిటికల్ మ్యాటర్స్లో స్పిరిచువాలిటీ ఎంటర్ కాలేదు, స్పిరిచువల్ మ్యాటర్స్లో పొలిటిక్స్ ఎంటర్ కావడానికి వీల్లేదు, అంతేగా. అది వేరు, ఇది వేరు. ఒకటి ఫిజికల్, రెండోది స్పిరిచువల్ అన్నప్పుడు ఫిజికల్ స్పిరిచువల్ ఎలా కలుసుకోగలం? స్పిరిచువల్ సెక్యులర్ ఎలా కలుసుకోగలం? చీకటికి వెలుగుకి సంబంధం ఏంటి? లోకానికి సంఘానికి సంబంధం ఏంటి? విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు ఎక్కడ? విగ్రహానికి దేవునికి సంబంధం ఎక్కడ? ఇటువంటి ప్రశ్నలన్నీ మనకు అపోస్తలుడైన పౌలు వేశాడు. ఎందుకు చెప్తున్నానంటే, స్తోత్రం, thank you lord. మనం ఆలోచిస్తున్న విషయాలు, దేవాలయం అపవిత్రమైంది అని, అపవిత్రం కాని దేవాలయం, అపవిత్రం కాదు ఆలయము అని మనం మాట్లాడుకున్నాం. సరే బాబు, అపవిత్రమైంది ఎందుకు? ఒక్క మనిషి వలన ఆ మనిషిని సృష్టించినటువంటి దేవుని యొక్క ఆలయం అపవిత్రమైపోద్దా? లాజికల్గా ఆలోచించలేక, కొన్ని విషయాలు అర్థం చేసుకోలేక, వాళ్ళు అవగాహన లేనోళ్ళు, అజ్ఞానులు, మూర్ఖులు. మూర్ఖుల యొక్క ఆరోపణల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మూర్ఖుల యొక్క ఆరోపణలు చూడండి.
నాలుగు ఆరోపణలు ఈ వచనంలో చూడగలుగుతున్నాం. ప్రజలకు, దేవుని ప్రజలకు, ఈ ప్రజలకు, నిబంధనా జనులకు, అనగా మనకు, ఇశ్రాయేలు ప్రజలకి, అనగా ఈ దేశానికి, ధర్మశాస్త్రానికి, దేవాలయానికి విరోధంగా, మూడిటికి విరోధంగా ఉన్నాడట. కానీ 22వ అధ్యాయం 17 వచనంలో ఆయన దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడని రాయబడింది. దేవాలయాన్ని వ్యతిరేకించేవాడైతే దేవాలయంలోకి ఎందుకు వెళ్ళి ప్రార్థన చేశాడు? దేవుని స్తోత్రం. ఇంకా కొన్ని సంవత్సరాలకి, లేకపోతే బహుశా ఇప్పటికే 61, 62 అనుకుందాం, ఇంకొక 7-8 సంవత్సరాల లోపే వాళ్ళ దేవాలయం, వాళ్ళ అందమైన దేవాలయం, వాళ్ళ అపవిత్రపరచబడింది అని చెప్పబడిన పరిశుద్ధ దేవాలయం అది కుప్ప కూలిపోబోతుంది, అది నాశనం కాబోతుంది. యేసు ప్రభు యొక్క ప్రవచనం నెరవేరబోతుంది. ఇవన్నీ మర్చిపోయారు వీళ్ళు. ఇప్పుడు ఒకటే బాధ, దేవాలయం అపవిత్రమైంది, దేవాలయం అపవిత్రమైంది. ఏం మీకు బలులు ఉన్నాయిగా, ఏం మీకు ప్రోక్షణలు ఉన్నాయి కదా, మీకు చల్లుకోవడాలు ఉన్నాయి కదా, మీకు ఇటువంటివి ఉన్నప్పుడు మళ్ళీ మీరు అపవిత్రమైందని ఎందుకు బాధపడుతున్నారు? అన్యజనుల ఆలయానికి ఒకవేళ మీరు ప్రవేశిస్తే వాళ్ళెవరూ అపవిత్రమైందని బాధపడడం లేదే. ఈ రోజుల్లో దళితులు అనబడిన వాడు దేవాలయ ప్రవేశం ఎక్కడైనా ప్రవేశం చేస్తే అది అపవిత్రమైందని అంటున్నట్లుగా, జాతి వివక్షత లేకపోతే కుల వివక్ష ధోరణులు కనిపిస్తున్నట్లుగా, కుల వివక్షత కనిపిస్తే అది ఆత్మీయత కాదు, మత వివక్షత కనిపిస్తే అది ఆత్మీయత కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, అన్యజనులు వస్తే నష్టం ఏంటి? అన్యజనులు వచ్చారని సంతోషించకుండా అన్యజనులు వచ్చారు, అన్యజనుల వల్ల అపవిత్రులయ్యారు. ఏ అపవిత్రతను మూట కట్టుకొని వస్తున్నారా? ఒళ్ళంతా అపవిత్రతను పూసుకొని వస్తున్నారా? చూసారా? మూడు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అజ్ఞానుల యొక్క ఆరోపణలు, అవి అర్థం పర్థం లేనటువంటి ఆరోపణలని, అనవసరమైన కేకలని, వాళ్ళు సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారని. అపోస్తల కార్యములు 19వ అధ్యాయంలో 2 గంటల సేపు కేకలు వేసినటువంటి అర్తెమిస్ దేవి ఆరాధకులకి వీళ్ళకి తేడా ఏముంది? తేడా ఏం లేదు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేశారన్నట్టుగా ఏ భేదం లేదు. వాళ్ళు ఒకటే, వీళ్ళు ఒకటే, దొందు దొందే. ఎఫెసీ వారైనా, అర్తెమిస్ దేవిని ఆరాధించే వాళ్ళైనా, అద్వితీయ దేవుణ్ణైనా ఆరాధించే వాళ్ళైనా ఒకటే అన్నట్టుగా వాళ్ళ బిహేవియర్ చూడండి. కాకపోతే వీళ్ళు 2 గంటలు అరవలేదు, కొద్దిసేపు అరిచారు, గుంపులు గుంపులుగా వచ్చి ఒక 20 నిమిషాలు అరిచేసి ఒక మనిషి మీద దాడి చేశారు. మీకైనా వాళ్ళే బెటర్ అనిపిస్తుంది.
చూడండి, అజ్ఞానము వీళ్ళకి పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిన పరిస్థితి, వాళ్ళ యొక్క వెర్రితనము క్లైమాక్స్కి వెళ్ళిన పరిస్థితి అది. ఇందులో వచ్చి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 35వ వచనం. మనం ఆలోచిస్తున్న వాక్యంలోని భాగం ఏంటంటే రెండో భాగం, వీడు మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకుని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి ఉన్నాడని కేకలు వేసిరి. అనగా ఈ మందిరాన్ని పరిశుద్ధపరచడానికి మీ సహాయం కావాలి. దానికి మళ్ళీ డొనేషన్లు తెమ్మనో ఏమంటారో మరి మనది లేదు. ఒక మనిషి ద్వారా అపవిత్రమైంది మరొక మనిషి ద్వారా పవిత్రపరచుకోవచ్చు కదా. మనిషి ద్వారా అపవిత్రపరచబడింది దేవుని ద్వారా పరిశుద్ధపడచ్చుగా. దాని గురించి ఆలోచించడం ఏంటి? స్తోత్రం. వాళ్ళకి అర్థం కానటువంటి 4 విషయాలు, వాళ్ళ ఆరోపణల వెనుకాల వాళ్ళ యొక్క అమాయకత్వం, వాళ్ళ యొక్క అజ్ఞానం బయటపడుతుంది, వాళ్ళ యొక్క వెర్రితనం, వాళ్ళ యొక్క మూర్ఖత్వం బయటపడుతుంది. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నెంబర్ 1, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనం.
ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును.
ప్రతి జనములోను పేతురు మాట్లాడుతున్న మాటలు, కొర్నేలు ఇంట్లో చెప్పిన మాటలు, ఒక వేదాంతపరమైనటువంటి కొన్ని మాటలు తెలియజేస్తున్నాడు. హలో, ఒక విషయం గుర్తుపెట్టుకోండి సార్, మీరు అన్యజనులు కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు, కానీ ప్రతి జనములో ఎవరైతే దేవునికి భయపడతారో, దేవుడున్నాడని గుర్తించి ఆయన మాటలకు లోబడతారో వాళ్ళని ఆయన అంగీకరిస్తాడు. అంటే కొర్నేలి సార్ శతాధిపతి గారు, సెంచూరియన్ గారు, దేవుడు మిమ్మల్ని అంగీకరించాడండి. పాత నిబంధనలో ప్రజల యొక్క బలులు అంగీకరించిన దేవుడు, వాళ్ళని అంగీకరించిన దేవుడు, వాళ్ళ కానుకలను అంగీకరించిన దేవుడు, దేవుడు మిమ్మల్ని అంగీకరిస్తున్నాడు సార్. దేవునికి స్తోత్రం. ప్రతి జనములో ఏదైనా కావచ్చు, జనం రోమీయులు కావచ్చు, గ్రీసు దేశస్తులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రతి జనములో తనకు భయపడు వారిని ఆయన అంగీకరిస్తాడు. ఒకటి, దేవుని అంగీకారాన్ని ఎరగలేదు కనుక ఆ అన్యజనుణ్ణి వాళ్ళు అవమానపరిచారు. తాను ఊహించుంటే ఇలా జరుగుతుందని, ఇలా అవమానం జరుగుతుందని ఊహించుంటే త్రోఫీమో అన్యజనులు ఎవరు అక్కడికి వచ్చిండేవాళ్ళు కాదు. అవమానపరచబడే చోటికి ఎవరు వెళ్ళడానికి ఇష్టపడరు. చూద్దాం ఎలాంటిదో ఈ దేవాలయం, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు. ఎవరో ప్రోద్బలంతో వాళ్ళు అక్కడికి వచ్చి దేవాలయం చూస్తున్నారు. దేవాలయాన్ని బట్టి ఎంతో సంతోషించుండొచ్చు. బా, ఇంత అందంగా ఉంటుంది అనుకోలేదండి. మా అర్తమీస్ దేవాలయం కన్నా ఈ దేవాలయం అద్భుతంగా ఉంది.
ఆయన ఎవరో సొలొమోను అనేటువంటి రాజట. అద్భుతమండి, ఈ ఆర్కిటెక్చరల్ అద్భుతమండి, ఆ బిల్డింగ్స్ ఏంటండి అని చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. ఈ దేవాలయాన్ని గురించిన సమాచారం పక్క దేశంలో తెలిసే అవకాశం ఉంది, పక్క ఖండంలో తెలిసే అవకాశం ఉంది. అవన్నీ మర్చిపోయి దేవుని అంగీకారాన్ని, గాడ్స్ యాక్సెప్టెన్స్ని అర్థం చేసుకునేవాడు. They don't understand the acceptance of God. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనం.
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు
అనుకోవద్దు, జాగ్రత్త, డేంజర్. నేనే తెలివిగలిగిన, నాకన్నా తెలివిగలిగిన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటారేమో, మోసపోతారేమో. దయచేసి ఆ ట్రాప్లో, ఆ మోసాల్లో పడొద్దు. మీరు మీకు మీరే జ్ఞానం కలిగిన వాళ్ళు అనుకోవద్దు. మీరు జ్ఞానం కలిగిన వాళ్ళ లేదా అనేది దేవుడు నిర్ణయించాలి. దేవుడు అనుగ్రహిస్తే ఎవరికైనా జ్ఞానం వస్తుంది అన్నట్టుగా పౌలు మాట్లాడాడు.
ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. My beloved brothers and sisters, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రోమీలారా, I want to share with you a mystery concerning Israel's future. స్తోత్రం. ఇశ్రాయేలు యొక్క భవిష్యత్తును గురించిన ఒక మర్మం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను నేను. A mystery. For understanding this mystery will keep you from thinking you already know everything. మీరు ఈ మర్మాన్ని అర్థం చేసుకుంటే మీకు అన్ని విషయాలు తెలుసు అనేటువంటి ఆలోచనలోంచి, భ్రమలోంచి బయటకు వస్తారు. A partial and temporary hardening to the gospel has come over Israel. ఒక పాక్షికమైనటువంటి తాత్కాలికమైనటువంటి హార్డనింగ్ ఆఫ్ the hearts, అనగా కఠినపరచబడ్డం, హృదయ కాఠిన్యం ఏర్పడింది సువార్త విషయంలో మనోళ్ళకి, మీకు. Come over Israel, which will last until the full number of non-Jews has come into God's family. అన్యజనులైన వారు దేవుని కుటుంబంలోకి, దేవుని పరివారంలోకి ప్రవేశించాలి. అన్యజనుల ప్రవేశము అనేటువంటి మర్మం, the mystery of the entrance of the Gentiles. అది డబల్ ఫోల్డ్, రెండు విధాలైన మిస్టరీ. అది అన్యజనుల గురించిన మిస్టరీ, అది ఇశ్రాయేలు గురించిన మిస్టరీ. ఇశ్రాయేలు తొట్టుపాటుకు గురయ్యారు కనుక ఇశ్రాయేలు రక్షణ పొందారు. దేవుని స్తోత్రం. ఒకరిని త్రోసివేశాడు, ఒకరిని స్వీకరించాడు, ఒకరిని దగ్గరికి తీసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అన్యజనులైనటువంటి వారికి ఎటువంటి ప్రాధాన్యత లేదు లేదు అని అనుకుంటారేమో. కాదు, అన్యజనుల ప్రవేశం జరగాలి. That's a mystery. ఆ మిస్టరీని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు బయలుపరిచాడు. ఆ బయలుపరచబడిన దాన్ని మీకు తెలియజేస్తున్నాను. రెండోది, దేవుని మర్మాన్ని ఎరుగని ప్రజలు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మర్మం తెలిసి ఉన్నది. అందరికీ మర్మం తెలియదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఒకటి దేవుని అంగీకారాన్ని ఎరగని వాళ్ళు, రెండోది దేవుని మర్మాన్ని ఎరగని వాళ్ళు. ఏంటా మర్మం? ఇశ్రాయేలు యొక్క భవిష్యత్తు, అన్యజనుల యొక్క ప్రవేశం. ఇశ్రాయేలు తోసివేసి అన్యజనులు ప్రవేశపెట్టాడు. బయట ఉన్న వాళ్ళని విరిచి తీసుకొచ్చి దీనికి అంటుకట్టాడు. వాళ్ళను ఆయన ఒకవేళ తిరిగి స్వీకరిస్తే అది మృతులు పునరుత్థానం చెందినట్లే కదా, మృతులు తిరిగి లేచినట్లే కదా అని పౌలు గారు చెప్తాడు. దాంట్లో కారణం లేదు. మూడో విషయం, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 15 మరియు 16 వచనాలు. స్తోత్రం. రోమా పత్రిక
ఆయనను అన్యజనులు అను పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు.
అన్యజనులు అను అర్పణ. చాలండి. అన్యజనులు అను అర్పణ. అన్యజనులనే ఎవరైనా సరే, ఎంతమంది అయినా, స్త్రీలైనా పురుషులైనా, ఎన్ని వేల మంది ఉన్నా కానీ అన్యజనులు అనేది ఒక బలిపీఠం మీద పెట్టబడేటువంటి అర్పణ, బలిపీఠం మీద ఉంచబడాల్సిన అర్పణ. అర్పణ శుద్ధీకరించబడాలి, పవిత్రపరచబడాలి. అన్యజనులు అనేటువంటి అర్పణ ఎలా శుద్ధీకరించబడాలి? బలుల ద్వారా కాదు, పరిశుద్ధాత్మ వలన, అనగా దేవుని వలన. అన్ని జనులకు శుద్ధీకరణ అవసరం. ఆత్మీయులమైన మనం ఇంతకుముందు శుద్ధీకరించబడి మనం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు అన్ని జనులకు శుద్ధీకరణ కావాలి. దేవుని స్తోత్రం. మూడో విషయము, ఇది దేవుని చిత్తం. అన్యజనులు అనే అర్పణ పరిశుద్ధాత్మ వలన. అలనాడు యెషయా అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణి అని పాపాన్ని గురించినటువంటి ఒప్పుకోలు చేసినప్పుడు అతని పాపానికి అద్భుతమైనటువంటి పరిహారము దేవుడు జరిగించినట్లుగా ఈ రోజుల్లో పశ్చాత్తాపంతో మారు మనసు పొంది ఎవరైనా ప్రభు సన్నిధికి వస్తే వారికి పాపక్షమాపణ దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14, 15, 16 వచనాలు.
ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన he become our peace, he's our peace, he's our shalom.
మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల శాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకముగా చేసెను.
మన ఉభయులను, మన ఇద్దరిని, మిమ్మల్ని మమ్మల్ని ఏకం చేశాడు.
ఇట్లు చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి
తర్వాత ఇద్దరిని ఏకం చేశాడు. అన్ని జనులైన వారిని, అన్ని జనులు కాని వారిని, యూదులను అన్ని జనులను ఏకం చేశాడు. ఏకం చేసి నూతన పురుషునిగా, ఒక్క మనిషిగా సృష్టించాడు.
తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి తన ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి.
ఏక శరీరముగా చేసి, ఏకము చేసి అని మొదట రాయబడింది. తర్వాత నూతన పురుషునిగా సృష్టించి అని రాయబడింది. మూడోది రాయబడిన మాట ఏక శరీరముగా చేసి. ఈ మూడు వచనాలు చెప్తున్న విషయం, మధ్యలో ఉన్న అడ్డుగోడలను పడగొట్టాడు. అన్ని జనులు యూదులు అనే అడ్డుగోడలు లేకుండా దేవాలయంలో కూడా పరిశుద్ధ స్థలము అనబడేటువంటి అతి పరిశుద్ధ స్థలము ఆ తెర చినిగిపోయింది. చూసారా, నేను ఇవన్నీ అడ్డుగోడ పోయింది. దేవుని యొక్క కార్యాన్ని, అదృశ్యమైనటువంటి అపవాది నిలిపినటువంటి అడ్డుగోడను పడగొట్టిన దైవ కార్యాన్ని ఎరగకుండా ఉన్నారు కాబట్టి ఆ అజ్ఞానులు ఆరోపణ చేశారు. దేవుని అంగీకారమును ఎరగని వాళ్ళు వాళ్ళని, రెండోది దేవుని మర్మం ఎరగని వాళ్ళని, మూడోది దేవుని చిత్తం ఎరుగని వాళ్ళని, నాలుగోది దేవుని కార్యం ఎరుగని వాళ్ళని. వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి అజ్ఞానుల వలె ఆరోపణలు చేయకుండా జ్ఞానము కలిగిన వాళ్ళుగా, జ్ఞానులుగా అభినందిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.